సో ఫ్రెండ్స్ చూడండి, jimmychoo మోడల్లో అనమాట. ఇది ఒక వెరైటీ అనమాట. సో దీన్ని శాకంబరి saree అంటారు. సో చూడండి ఎంత బాగుంది కదా, cut work design, mirror work ఉంది, స్టోన్ వర్క్ ఉంది. సో అంత సాటిన్ బార్డర్ తోటి saree అయితే ఫుల్ షైనింగ్ ఉందన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ అయితే మంచి విధంగా కట్ వర్క్ డిజైన్ తోటి అయితే ఉంటుంది. సో ఈ బ్లౌజ్కి అయితే ఈ saree కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉండింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది చూడండి. సో మంచి కలర్ కాంబినేషన్ అండి. హాయ్ అండి, welcome to our channel Sri Sai Suma Trends. నేను మీ సుమా, తెలుసు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మాకైతే ఈ సండేనే బోనాలు ఫెస్టివల్. సో ఇంకా నాకైతే ఈ వన్ వీక్ నుంచి కొంచెం ఇంట్లో వర్క్ అవుతుంది. సో అంటే ఇంట్లోనే ఇంకా ఇంటి పని అయితే ఉంటుంది కదా మనకు, కామన్ కదా లేడీస్కి అయితే. సో అయినప్పటికీ కూడా నేనైతే వీడియోస్ చేస్తూనే ఉన్నాను, పోస్ట్ చేస్తున్నాను. షార్ట్స్లో కానీ యూట్యూబ్లో కానీ కొంచెం టైం తీసుకొని అయినా నేను చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఒక మంచి ఫ్యాన్సీ saree తోటి అయితే మేము ముందుకు వచ్చాను. చాలా అంటే చాలా సూపర్గా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మూవ్ అవుతున్నాయి. సో చాలా మంది అయితే మనకు ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు, అంటే ఆఫ్లైన్లో కూడా మనకు షాప్కి వచ్చి కూడా విజిట్ చేసి అయితే sarees అయితే మంచిగా తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్, సూపర్ సూపర్ మోడల్స్ అయితే నేను తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికి తెలుసు కదా, చూస్తున్నారు కదా. సో ప్రైస్ కూడా మనం చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచి కలర్ఫుల్ ఫ్యాన్సీ శారీని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా, సో కట్ వర్క్ డిజైన్ తోటి అయితే శాకంబరి sarees అంటారనమాట వీటిని. సో లుకింగ్ సో బ్యూటిఫుల్ అని చెప్పుకోవచ్చు. సో బ్లౌజ్ కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి అయితే చెమ్కీ వర్క్ తోటి చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉండింది. సో నాకైతే సూపర్ సూపర్ గా నచ్చాయి ఈ sarees అయితే. సో మంచి రీజనబుల్ ప్రైస్ లోనే మనమైతే తీసుకొచ్చాము. సో మీకు ఫస్ట్ అయితే నేను ఫ్రెండ్స్ మీకైతే ఫస్ట్ అయితే కలర్స్ అయితే చూపిస్తాను, మన దగ్గర ఏమేమి కలర్స్ ఉన్నాయి, తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను ఇవి ఎలా ఉంటాయి ఏంటి అనేది కంప్లీట్గా మీకైతే. ఎందుకంటే మనకు అంటే saree కంప్లీట్గా ఓపెన్ చేస్తేనే మీకు కూడా అర్థమవుతుంది కదా. సో అందుకోసం అయితే నేను కంప్లీట్గా saree అయితే ఓపెన్ చేసి చూస్తాను చూపిస్తాను. సో మీరు ఈ వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎవరు కూడా స్కిప్ చేయకండి. సో ఎండింగ్ వరకు చూస్తే మీకు ఏంటి అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది కదా. సో ఈ saree అయితే చూడండి, మంచి లైట్ బ్లూ కలర్ అనమాట. సో బ్లూ కలర్కి డార్క్ బ్లూ బ్లౌజ్ వచ్చింది. సో మంచి కట్ వర్క్ డిజైన్ తోటి. సో saree కూడా కింద అంతా కూడా కట్ వర్క్ డిజైన్ తోటి వచ్చింది. సో నేను కంప్లీట్గా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, saree అయితే అయితే ఎంత బాగుందో, చాలా అంటే చాలా సూపర్గా ఉండింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో మంచి కట్ వర్క్ డిజైన్ అనమాట. సో చమ్కీ వర్క్ ఉంటుంది కదా, సో స్టోన్ వర్క్ తోటి అయితే వచ్చింది. సో లైటింగ్ అయితే సో నాకు తెలిసి అయితే అంటే నాకు తెలిసి అయితే బాగా కనిపించకపోవచ్చు, లైటింగ్ ఎక్కువగా ఉండింది కదా. సో మొత్తానికైతే saree అయితే సూపర్గా ఉంటుంది చూడండి. మొత్తం కంప్లీట్గా కట్ వర్క్ డిజైన్ వచ్చి మధ్యలో సాటిన్ లైన్స్ తోటి saree అంతా కూడా ఫుల్ షిమ్మర్ అంటే షైనింగ్ అయితే ఉండింది అనమాట. సూపర్గా షైనింగ్ అయితే కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో చూడండి saree.
సో ఫ్రెండ్స్ saree అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో సూపర్గా ఉంది. సో మంచి కలర్, ఫ్యాన్సీ కలర్ అనమాట. సో ఫ్రెండ్స్ saree అయితే ఈ విధంగా ఉంటుంది. సో లైటింగ్ అంటే ఇది కంప్లీట్ షైనింగ్ కాబట్టి లైటింగ్లో ఇంకా షైనింగ్ అయితే సరిగ్గా కనిపించకపోవచ్చు, బట్ ఎంత అంటే అంత బాగుంది saree అయితే చూడండి. సో ఈ విధంగా ఉంటుంది. సో కలర్ఫుల్గా, సో మంచి కట్ వర్క్ డిజైన్ అనమాట. సో saree అంతా కూడా మంచి ఈ విధంగా షైనింగ్ అయితే ఉంటుంది చూడండి. సో ఈ విధంగా మీకైతే మంచి ఇక్కడ స్టోన్ వర్క్ తోటి కొంచెం మిర్రర్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఈ విధంగా కట్ వర్క్ అయితే ఉండింది. సో మీకు బార్డర్ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, దీని మీద బ్లౌజ్ చెప్పాను కదా. సో బ్లౌజ్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉండింది, మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. సో జరీ వర్క్ ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. సో మంచి అంటే ఫుల్ ఆల్ ఓవర్ హ్యాండ్స్కి అయితే వస్తుంది. సో మనకు మీ రిమైనింగ్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా లైన్స్ అయితే ఉంటాయి అనమాట. సో చాలా అంటే చాలా హెవీ గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట బ్లౌజ్ అయితే. సో చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా మంచి ఆల్ ఓవర్ హ్యాండ్స్ మొత్తం కూడా ఈ విధంగా అయితే మంచి కట్ వర్క్ తోటి సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ శా ఈ బ్లౌజ్కి అయితే ఈ saree అయితే చాలా అంటే చాలా మ్యాచింగ్ ఉంటుంది. కట్టుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి బ్లౌజ్ అయితే ఎంత బాగుందో కదా, ఫుల్గా వచ్చింది. సో ఈ విధంగానైతే బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. సో మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ మీకైతే కలర్స్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ కలర్ అనమాట. చూడండి ఇగో ఇది పెసరం కలర్. సో పెసరం కలర్కి వచ్చేసి సో ఈ విధంగా అయితే డార్క్ అంటే ఇది ఏం కలర్ అంటారు, డార్క్ బాటిల్ గ్రీన్లో కొంచెం షేడెడ్ ఉందన్నమాట. సో ఈ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో saree అయితే సూపర్గా ఉండిందండి. సో చూడండి saree అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో సో ఫ్రెండ్స్ saree అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. మీకు ఇక్కడ కొంగు పాటుకు వచ్చేసి ఇక్కడ లాస్ట్లో కార్నర్లో మీకు స్టోన్ వర్క్ తోటి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చిందనమాట. సో saree అంతా చాలా అంటే చాలా లుకింగ్ బ్యూటిఫుల్, అంటే లైట్ వెయిట్గా ఉందండి. హెవీ వర్క్ కూడా లేదు, హెవీ వెయిట్ కూడా లేదనమాట. సో లైట్ వెయిట్గా ఉంటుంది. సో వర్క్ బ్లౌజ్ వేసుకొని saree కట్టుకుంటే మాత్రం సో ఎక్సలెంట్గా ఉంటుంది. సో దీని బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. సో చూడండి ఎంత బాగుందో కదా. సో ఈ కలర్కి ఈ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది ఫ్రెండ్స్. లైట్ వెయిట్గా ఉంది saree అయితే, మంచి కట్ వర్క్ డిజైన్ కదా. సో కాంబినేషన్ కలర్ కాంబినేషన్ కూడా మంచి కాంట్రాస్ట్ ఇచ్చారు. సో చాలా బాగుంది. సో చూడండి ఇగో ఫ్రెండ్స్ ఈ విధంగానైతే ఉంటుందన్నమాట saree ఓవరాల్ లుక్ అయితే. సో బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. సో ఈ డిజైన్ కూడా హ్యాండ్స్కి కానీ తర్వాత బ్యాక్ కానీ ఈ విధంగా ఉంటుందన్నమాట. saree మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఫోటోలో చూపించిన విధంగానైతే ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది.
సో అదే విధంగా ఈ వన్ మోర్ కలర్ అనమాట చూడండి. సో ఇది ఎల్లో, ఇదైతే క్రీమ్ ఎల్లో అనమాట. సో క్రీమ్ ఎల్లోకి వచ్చేసి ఈ విధంగా blue colour border, blue colour blouse అయితే కాంబినేషన్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉండింది. సో చూడండి, సో కలర్ కాంబినేషన్ అయితే చాలా లుకింగ్ బ్యూటిఫుల్ అని చెప్పుకోవచ్చు. సో మనం కట్టుకుంటే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తాము. సో చాలా బాగున్నాయి sarees అయితే. చూడండి, ఇది లాస్ట్ వన్ మోర్ కలర్ అనమాట. సో ఇది అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో ఇది పింక్ కలర్ అనమాట, పీచ్ పింక్ అంటాం కదా. సో పీచ్ పింక్కి సో ఈ విధంగా రెడ్ కలర్, మిరపండు కలర్ అంటాం కదా, సో ఆ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్ అయితే, కట్టుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో అన్ని కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ కలర్ కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే మీకు ఫుల్ అంటే మీకు ఓపెన్ చేస్తే కానీ అంటే కంప్లీట్ లుక్ అనేది తెలియదు కదా. సో అందుకని చెప్పి సో ఈ శారీని కూడా ఓపెన్ చేస్తున్నాను. సో మంచిగా ఉన్నాయండి, చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి మన దగ్గర అయితే. సో ఫ్రెండ్స్ చూడండి, jimmychoo మోడల్లో అనమాట, ఇది ఒక వెరైటీ అనమాట. సో దీన్ని శాకంబరి saree అంటారు. సో చూడండి ఎంత బాగుంది కదా, cut work design, mirror work ఉంది, స్టోన్ వర్క్ ఉంది. సో అంత సాటిన్ బార్డర్ తోటి saree అయితే ఫుల్ షైనింగ్ ఉందన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో బ్లౌజ్ కూడా చూపిస్తాను దీనికి. సో చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ అయితే మంచిగా ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ తోటి అయితే ఉంటుంది. సో ఈ బ్లౌజ్కి అయితే ఈ saree కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉండింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది చూడండి. సో మంచి కలర్ కాంబినేషన్ అండి. సో ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసి కేవలం ఎయిట్ ఫిఫ్టీ అంటే ఎనిమిది వందల యాభై రూపాయలు plus free shipping all over India మొత్తం కూడా మనం ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. saree అయితే చాలా లుకింగ్ బ్యూటిఫుల్ అండి, అసలు లైట్ వెయిట్గా ఉంది. సో మంచిగా అంటే న్యూ మోడల్ అనమాట. సో కట్ వర్క్ డిజైన్ వచ్చింది కదా, సో చాలా బాగుంది saree అయితే. సో ఎవరైనా కూడా మీరైతే కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఎవరికి ఏ కలర్ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఎవరు కాల్స్ చేయొద్దు, ఓన్లీ మెసేజ్ చేయాలండి. సో మీకు విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే మీకైతే కొరియర్ అయితే డెలివరీ అయిపోతుంది. కొరియర్ విషయంలో అయితే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. మీకు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అవైలబుల్ ఉంది అనమాట. మీరు షాప్కి రావాలంటే కూడా మీరు ఇక్కడ boduppal లో ఉంటుంది మా షాప్ వచ్చేసి Boduppal Srisairamnagarcolony, road number six, near H P petrol bunk దగ్గరలో ఉంటుందన్నమాట. మీకు అంటే మీరు వస్తారు అంటే నేను లొకేషన్ అయితే మీకు షేర్ చేస్తాను. విలేజ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో హైదరాబాద్ మొత్తం కానీ సో ఆల్ ఇండియా ఓవర్ ఓవరాల్గా మనమైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. sarees అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, మీ అందరు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రెగ్యులర్ మన వ్యూవర్స్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకైతే ఇన్బాక్స్లో మీరు అయితే కామెంట్ పెట్టొచ్చు. సో ప్రతిదానికైతే నేను రెస్పాండ్ అవుతాను. సో sarees నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి, ఎందుకంటే మనం చేసే వీడియోస్ అన్నీ మీకు ఫర్దర్గా నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది కదా. So thank you friends, have a nice day, bye.